చేయాలి? మన భూముల పైన, మన ఆస్తుల పైన ఈ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి మన భూమి పైన పెట్టే ప్లాన్ చేస్తా ఉన్నారు. అది ఎవరికైనా తెలుసా అన్న? తెలియదు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్నా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. హిందువులు హిందువులు రోజు రోజు క్షీణించిపోతున్నారంటే ఈ మతోన్మాదులు తురకనా కొడుకులు, తురకనాన కొడుకులు. అగరబత్తి ఓవైసీ గారు ఎవరైతే ఉన్నాడో గతంలో చెప్పాను, పదిహేను నిమిషాలు పోలీసులు పక్కకు తప్పుకుంటే వంద కోట్ల మంది హిందువులను చంపేస్తా అన్నాడు. ఏం చేస్తున్నామన్నా వాడిని మనం పెట్టి పోషించుకుంటామా మన హిందూ దేశంలో? భారతదేశం అంటేనే హిందూ దేశం. హిందూ దేశంలో అక్బరుద్దీన్ అంటే కుక్క మన హిందువుల పైన మరుగుతా ఉంది. కానీ మనకి ఇంకా సిగ్గు వస్తలే, మొద్దు నిద్రలో ఉన్నాం. కానీ ఈ రోజు చెప్పాం కదా, కనీసం ఒక వెయ్యి మంది ఉండాలనుకున్నాం ఇక్కడ. మన వాళ్ళు ఇంకా నిద్ర లేవలే, వాళ్ళు మాత్రం దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం నిద్రపోతా ఉన్నాం. ప్రతి ఒక్క హిందూ కూడా మేలుకొని మన ధర్మాన్ని రక్షిస్తేందుకు ముందు రావాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే ఈ పశ్చిమ బెంగాల్లో గత తొమ్మిది రోజులుగా దాడులు జరుగుతున్నాయన్న. శుక్రవారం రోజు మసీదులో ప్రార్థన పేరుతో మసీదులోకి వెళ్లి వాళ్ళు మసీదులోకి వెళ్ళి బయటకు వచ్చినాక మన హిందువుల పైన, హిందూ షాపుల పైన రాళ్లు రువ్వడం ప్రారంభించారన్న. రాళ్లు రువ్వడం ప్రారంభించి ఈ రోజు ఐదు వందల మంది పడవ ప్రయాణంగా పారిపోతురన్న మన హిందువులు పశ్చిమ బెంగాల్లో. రోడ్డు మార్గంలో కొన్ని వేల మంది పారిపోతురన్న. కొంతమంది ఎక్కడ ఉన్నారో కూడా తెలియకుండా తలదాచుకున్నారన్న. రేపు మనకు కూడా అదే పరిస్థితి రాబోతుంది. ఈ రోజు ఈ రోజు ఇక్కడ భాగ్యనగర్ లో ట్యాంకు బండి మీద ర్యాలీ నిర్వహిస్తురన్న. ఈ రోజు పంతొమ్మిదవ తేదీన శనివారం ట్యాంకు బండి పైన ర్యాలీ నిర్వహిస్తున్నారు. మనకు ఇదే బేగం బజార్ లో ఉన్న సాయంత్రం లక్ష మందితో ప్రోగ్రామ్ ఉందన్న మీటింగ్. బేగం బజార్ లో లక్ష మందితో ముస్లింలది ప్రోగ్రామ్ ఉందన్న. కోర్టు మాత్రం ఈ ప్రోగ్రామ్ చేయొద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వం వినకుండా వాళ్ళకు పర్మిషన్ ఇచ్చి పోలీస్ బందోబస్తు పెట్టి వాళ్ళకు పర్మిషన్ ఇచ్చి మీటింగ్ అరేంజ్ చేసిరన్న. వీళ్ళు లక్ష మంది ఏం చేశారో కూడా తెలియదన్న సాయంత్రం. ఎందుకంటే పెట్టింది Begum Bazar, Hindu population area, Hindu population area అది. హిందువులు మాత్రమే ఎక్కువ ఉంటారు అక్కడ, మన షాప్స్ మాత్రమే ఎక్కువ ఉంటాయి. కానీ ముస్లిం వ్యక్తులకు హిందూ పాపులేషన్ ఎక్కువ తన పర్మిషన్ ఎట్లా ఇస్తారన్నా అంటే సాయంత్రం ఎక్కడ దాడి జరుగుతుందో తెలియదన్నా. మన మన హైదరాబాద్ లో మన పక్కనున్న బేగం బజార్ లో ఎప్పుడు దాడి జరుగుతుందో తెలియదు. వాళ్ళు మీటింగ్ పేరుతో లక్ష మంది ఒకేసారి బయటకు వస్తే ఐదు వేల మంది పోలీసు బందోబస్తు ఉంటే వాళ్ళని కూడా చుట్టూ చుట్టూ కొట్టి హిందువులను చంపే ప్రయత్నం కూడా ఉందన్న సాయంత్రం. ఇది చాలా మందికి ఇంకా మన వాళ్ళకి తెలియదు, పోలీసు వాళ్ళకు కూడా తెలుసో తెలియదు తెలియదు. కానీ ఐదు వేల మంది బందోబస్తు ఉంటే లక్ష మందికి ప్రోగ్రామ్ పర్మిషన్ ఇచ్చారు. సాయంత్రం ఏం జరుగుతుందో తెలియదు. ఇలాంటి వాటిని జరగద్దంటే మనము ఈ వంద మంది యాభై మంది కాదన్నా మనం కూడా లక్షల్లో ఉండాలన్నా. లక్షల్లో ఉంటేనే దాడికి తిరుగు దాడి చేస్తాం. అక్బరుద్దీన్ గారు గతంలో ఏదో పదిహేను నిమిషాలు పోలీసులు పక్కకు పంపుకుంటే వంద కోట్ల మంది చంపుతామన్నారు బిడ్డ.
వాడిని మనం చంపాలన్నా, అలాంటి వాడిని మనం చంపాలన్నా, అలాంటి వాడిని చంపితే ప్రతి ఒక్కరు మూర్చుకొని కూర్చుంటారన్నా. చాలా మంది పేదవాళ్ళు కూడా ముస్లిమ్స్ ఉన్నారు. ఇవాళ వరకు చట్టం వస్తు చట్టం ఏదైతే ఉందో పేదవాళ్ళ ముస్లిం ల్యాండ్ కూడా గుంజుకుంటున్నా. ఈ ముస్లిం ల్యాండ్ గుంజుకొని హిందువుల ల్యాండ్ గుంజుకొని ఓన్లీ ఒక అక్బర్ చేతిలోనే ఉందన్న ఈ వక్ఫ్ చట్టం. ముస్లిం మత పెద్దలు కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చి మంచి పని చేశారని మన గౌరవ ప్రధాని పొగుడుతున్నారన్న. కానీ మన హైదరాబాద్ లో భాగ్యనగర్ లో ఉన్నటువంటి అక్బరుద్దీన్ కుక్కలాగా మొరుగుతూ రెచ్చగొడుతున్నారన్న హిందువుల పైన దాడులు చేసే విధంగా. బంగ్లాదేశ్ లో మమతా బెనర్జీ ఇక్కడ ఓవైసీ కలిసి అక్కడ ఉన్న హిందువులను చంపుతా ఉన్నారన్న. ఇప్పటికి కొన్ని వందల మంది చనిపోయారన్న. ఇలాంటివి మనము చూస్తూ ఊరుకుంటే కాదన్నా, దాడికి తిరుగుదాడి చేయాల్సిందే. ఈ రోజు నైట్ ఏమవుతుందో తెలియదు భాగ్యనగర్ లో. భాగ్యనగర్ లో ఈ రోజు నైట్ ఏమవుతుందో తెలియదు. అక్కడ ఏమి జరిగినా మనం కూడా దాడి చేస్తాం, సిద్ధంగా ఉండాలన్న. ప్రతి ఒక్క హిందూ పార్టీలకు అతీతంగా ప్రతి హిందూ ఆర్గనైజేషన్ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. ఒక అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.